Hi friends, welcome back to Karthik Icon YouTube channel.
And on we'll go, through the wasteland.
So friends, ఈరోజు వీడియో వచ్చేసి మన ఊరి బతుకమ్మ పండుగ. తెలంగాణలో బోనాల పండుగ తర్వాత బతుకమ్మ పండుగ ఎంతో ఫేమస్. ఫ్రెండ్స్, బతుకమ్మ పండుగ ఎందుకు చేసుకుంటారు, ఎందుకు జరుపుకుంటారు అని ఆడవారిని అడిగితే చాలామంది చెప్పిన ఆన్సర్ ఒకే ఆన్సర్, నాకు తెలీదు అని. ప్రజెంట్ జనరేషన్కి బతుకమ్మ పండుగ ఎందుకు చేసుకుంటారో కరెక్ట్ తెలియదు. మీకు తెలిసినట్టుంటే కింద కామెంట్ చేయండి ఎందుకు బతుకమ్మ పండుగ చేసుకుంటారో. నాకు తెలిసిన స్టోరీ, మా అమ్మమ్మ చెప్పిన స్టోరీ ఏంటంటే, ప్రతి సంవత్సరానికి ఒకసారి గంగమ్మకు గౌరమ్మని ఇవ్వాలని ఈ పండుగ జరుపుకుంటారు అని. బతుకమ్మ అంటే బతుకు తెరువు కోసం ఆడవాళ్ళు చేసే పండుగని బతుకమ్మ పండుగ చేస్తారని మా అమ్మమ్మ చెప్పింది. అదొక స్టోరీ. ఇంకో స్టోరీ వచ్చేసి,
బతుకమ్మ బతుకమ్మ వియ్యాలో బంగారు బతుకమ్మ వియ్యాలో, బతుకమ్మ బతుకమ్మ వియ్యాలో బంగారు బతుకమ్మ వియ్యాలో.
వంద మంది కొడుకులు పెద్దగా అయిన తర్వాత వాళ్ళని యుద్ధానికి తీసుకువెళ్ళినప్పుడు ఆ వంద మంది కొడుకులు చనిపోతారు. అప్పుడు ఆ రాజు ఈ కొడుకు లేని ఆస్తి నాకెందుకు అని ప్రజలకి ఆ ఆస్తి మొత్తం పంచిపెట్టి ఈ ఊరికి దూరంగా వెళ్ళి అడవిలో బతుకుతారు. సింపుల్గా దేవుని పూజలో రోజు నిష్టగా పూజ చేస్తూ అడవిలోనే ఉండి అవన్నీ చూసిన లక్ష్మీదేవత అలా దానం చేసిన గుణానికి నచ్చి నీకు ఏం వరం కావాలో కోరుకో అని రాజుని లక్ష్మీదేవత అడిగితే, నేను ఇక్కడికి వచ్చిన కారణం ఎందుకు అని అంటే, నాకు సంతానం లేదు కాబట్టి నేను ఈ అడవిలోకి వచ్చిన, నాకు ఒక నువ్వే నాకు బిడ్డ లెక్క జన్మించాలి అని వరం కోరుకుంటే లక్ష్మీదేవత ఆ వరాన్ని నెరవేరుస్తుంది. లక్ష్మీదేవతనే అతనికి బిడ్డలాగా పుడుతుంది. పేరు పెట్టేటప్పుడు ఋషులు మునులు వచ్చి దేవతలు అందరూ వచ్చి ఆమెకి బతుకమ్మ అని పేరు పెడతారు. అప్పటి ప్రజలందరూ లక్ష్మీదేవతని గౌరమ్మగా తయారు చేసి బతుకమ్మగా కొలుచుకుంటారు. ఇదొక స్టోరీ. ఈ రెండు స్టోరీల్లో ఏ స్టోరీ కరెక్టో నాకు కూడా తెలియదు.
మీకు ఎవరికైనా ఈ స్టోరీ బతుకమ్మ స్టోరీ తెలిస్తే కింద కామెంట్ చేయండి. మీకు తెలియకపోయినా మీ పెద్దవారిని అడిగి కింద కామెంట్ చేసి చెప్పండి ఏ స్టోరీ కరెక్టో. ఈ రెండు స్టోరీలో మీకు ఏది కరెక్ట్ అనిపించిందో అది కూడా కామెంట్ చేయండి. ఇంత సోది ఇంత ల్యాగ్ నేను ఎందుకు చేస్తున్నా అంటే, ఎవరైనా బతుకమ్మ పండుగ ఎందుకు జరుపుకుంటారో అని అడిగినప్పుడు ఏమీ తెలియదని చెప్పకుండా ఏదో కొద్దిగా తెలుసు అని చెప్పడానికి ఇదంతా స్టోరీ చెప్పాను. నెక్స్ట్ టైం ఎవరైనా అడిగితే ఈ స్టోరీ చెప్పండి. బతుకమ్మ అంటే తొమ్మిది రోజులు ఘనంగా జరుపుకునే పండుగ. ఆడవాళ్ళు ఎంతో సంతోషంగా ఆనందంగా పువ్వులతో జరుపుకునే పండుగనే బతుకమ్మ పండుగ. బతుకమ్మ పండుగ అంటే నేచర్కి సంబంధించిన పండుగ. సో ఇలాంటి అద్భుతమైన పండుగని ఎలా ఊళ్ళో ఎలా జరుపుకుంటారో ఈ వీడియోలో మీకు అందరికీ చూపిస్తున్నా.
ఆ సింగిడిలో రంగులనే దోసి తెచ్చి పచ్చి తంగెడు.
పువ్వులు నీ పెదవుల నవ్వులుగా, గునుగు పువ్వులు నీ గుండె సవ్వడిగా, కంది పువ్వులనే కంటి పాపలుగా, సీతా జడ పూలే నీలో
పచ్చ పచ్చని పల్లె పచ్చని
కాడ.